నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహం.
సృష్టియందలి ప్రాణశక్తియే ప్రాజాపత్యధర్మమైన బ్రహ్మగ్రంథి. స్పందించు మనస్సై సర్వపోషక పాలనత్వమైన విష్ణుగ్రంథి. సర్వసంహారకమౌ నాదములయించు రుద్రగ్రంథి. పరగ కలిత చిన్ముద్రాంకితమై చిజ్జడ గ్రంథి విచ్ఛేద్యమునర్చే పునరావృత్తిరహితమై పరమశివా ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని, ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని అని తెలిపిన లలితాస్తుతిని మరియు గురుపుత్రుని అనుభవ నిర్ణయమును తెలుపు పై పద్యమును జాగ్రత్తగా విశ్లేషణ చేసుకుంటే బ్రహ్మ ప్రాణశక్తి ఆధారముగా నిర్వహించు ప్రాజాపత్య ధర్మమునకు, విష్ణువు మనశ్శక్తి ఆధారముగా నిర్వహించు సర్వపోషణ పాలనత్వమును మరియు లయశక్తి ఆధారముగా ఓంకారమాదిగా ఉన్న సర్వము యొక్క సంహారకత్వమును రుద్రుని విలయతాండవముగా, బ్రహ్మ విష్ణు రుద్రులు చైతన్యశక్తి ఆధారితమైన అమ్మతత్వముగా గురుపుత్రుడు తెలియజేయుచు మూడు గ్రంథుల భేదనము వలన మాత్రమే విషయాదుల సంగత్వము మరియు మనస్సు యొక్క సంగత్వము తొలగును. అప్పుడే మోహము తొలగి తద్వారా సమాధి సాక్షాత్కార అనుభవము సిద్ధించ అప్పుడే ముక్తి సిద్ధము అన్నది తన అనుభవముగా గురుపుత్రుడు నుడివిరి. ముక్తస్థితిలో ఉండి శ్రద్ధతో తత్పరంచావలోకయేత్ అంటూ పరికించి చూడ జ్ఞానముదయించి జ్ఞానముద్ర చిన్ముద్ర యొక్క రహస్యము తెలియబడునని గురుపుత్రుడు చిజ్జడ గ్రంథి విచ్ఛేద్యమును గురించి తెలుపుతూ బొటనవ్రేలు పరమాత్మగా, చూపుడు వ్రేలు ఆత్మగా, రెంటి కలయికనే మహావాక్యమైన తత్వమసి సూచనగా గురుసత్తాచే తెలుసుకొనినవాడై ఈ సత్యమును నిర్ణయముగా ఎరిగి తాను లేని సత్యస్థితినందు పునరావృత్తిరహితము కైవల్యము సిద్ధించినదని తన స్వానుభవము నిర్ణయమును తెలుపుచున్నాడు. సాధనాంశము. సృష్టిని నడిపించటం, పునఃసృష్టి జరిగేట్లు చేయడం అమ్మదయ. ఆ దయయే చైతన్యముగా, జడముగా, ప్రాజాపత్య ధర్మంగా, పోషక ధర్మముగా, సంహారక ధర్మముగా ఉన్నది. ఈ సృష్టి ప్రవాహం నుంచి తప్పించుకునేందుకు ఈ సృష్టికి ఆధారమైన అమ్మతత్వమును ఎరిగి అమ్మనే శరణు వేడి గ్రంథిభేదన శక్తిని అమ్మ నుండియే పొంది జ్ఞానశక్తిని ప్రాప్తింపజేసుకుని జ్ఞానాజ్ఞానములను మీరి తరించవలయను అన్నదే ఈ పద్యములో గురుపుత్రుని సూచనగానున్నది. అది ఏ ఇందలి సాధనాంశము.
హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.